Audio Jungle.
ఎన్నికలు ఇక కేవలం పది రోజుల్లోకి వచ్చేసినాయి. ప్రచారాలు ముమ్మరంగా అందుకున్నాయి వివిధ పార్టీలు. అందులో భాగంగా ఈ రోజున జనసేన పార్టీ తరఫున Nadendla Manoher దాదాపుగా పట్టణంలోని పలు ప్రాంతాలు మరి తిరుగుతూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా పదమూడవ వార్డు, పదిహేనవ వార్డు, పదహారవ వార్డు ప్రదర్శ ప్రదర్శనగా వస్తూ పబ్లిక్ని ఓటు అద్దె అర్థిస్తున్నారు. అందులో ముఖ్యంగా పలు ప్రాంతాల్లో యువత ఆయన వెంట నడిచారు. ఆయన ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళి ఓటు ఎలా అభ్యర్థిస్తున్నారు, నాకు ఓటు వేస్తే ఏం జరుగుద్దో, ఎలా ప్రజలకి న్యాయం జరిగేలాగా చూస్తారో చెప్తున్నారు. వెళ్ళి చూసొద్దారండి.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు Nadendla Manoher వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు Nadendla Manoher వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాజు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో Tenali నే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 Nadendla Manoher వస్తున్నాడు. వస్తున్నాడు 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 Nadendla Manoher వస్తున్నాడు.
ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్లు పేదోళ్లు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగ వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. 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 నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు. నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు. నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు. పవనన్న అండతో వస్తున్నాడు. గాజుగాసు గుర్తుతో వస్తున్నాడు. రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో Tenali నే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు.
ఆ రోజు మొదలుపెట్టిన కొన్ని ప్రాజెక్ట్స్, ప్రత్యేకంగా తల్లి పిల్లల హాస్పిటల్ ఒకటి, రాష్ట్రంలోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కేవలం ఐదు శాంక్షన్ అయినాయి. అందులో ఒకటి నేను Tenali తీసుకొచ్చాను, నిర్మాణం పూర్తి చేశాం, ఎన్నికలు వచ్చినాయి. మరి ఈ రోజుకి మీరు స్టాఫింగ్ సరిగా చేయలేకపోయారు, డాక్టర్లు కానివ్వండి, నర్సులు కానివ్వండి, అక్కడ కావాల్సిన పరికరాలు కానివ్వండి తీసుకురాలేకపోయారు. మరి ఏ విధంగా మీరు ప్రజలకి అందుబాటులో ఉండి మీరు సహాయం అందిస్తున్నారో మీరు చెప్పాలి. అదేవిధంగా ఒక ప్రాజెక్ట్ మనం తీసుకొచ్చినప్పుడు అది ప్రభుత్వం అనేది నిరంతరం జరిగే ప్రక్రియ, ఒక పార్టీకి సంబంధించిందో లేకపోతే ఒక వ్యక్తికి సంబంధించిందో కాదు. పద్నాలుగు వంతెనలు నిర్మాణం చేశాం, రోడ్డు విస్తీర్ణం చేశాం, నందివెల్లిలో అంత బ్రహ్మాండంగా అంత పెద్ద వంతెనలు వేసాం. ఒక్క వంతెన నిర్మాణానికి మీరు ఏడు చోట్ల పేరు రాయించుకుంటే అసలు ప్రజలు ఏమనుకుంటారు మీ గురించి? అంత అవసరం ఏమొచ్చింది చెప్పండి? ఎక్కడైనా ఏ కార్యక్రమం చేసినా నా మీద, ఇన్ఫ్యాక్ట్ మీ అందరికీ బాగా గుర్తు, Tenali మార్కెట్ కాంప్లెక్స్ నిర్మాణం చేసిన సందర్భంగా ఆరు కోట్ల రూపాయలతోటి మనం పూర్తి చేస్తే, మా నాన్నగారు ఆ రోజు వచ్చిన సందర్భంగా రాయపాటి సాంబశివరావు స్పందించి, మీరు కళాక్షేత్రం కట్టిస్తే నాన్నగారి పేరు మీద యాభై లక్షల రూపాయలు డొనేషన్ ఇస్తాను అంటే, నేను కానీ మా నాన్నగారు కానీ ఇమీడియట్గా ఖండించేది తప్పు అని చెప్పాను. ఎందుకంటే ప్రజల ఆస్తి, ప్రజల్ని మనం మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇది ఒక కస్టోడియన్గా మనం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన వ్యక్తులం. మనం పదవులు మన అలంకారం కోసం, మన సొంతం కోసం ఉపయోగించే మనుషులం కాదు. సో అటువంటి ఆలోచన కలిగిన వ్యక్తిని ఈరోజు ఒక వంతెన నిర్మాణం చేసుకుని మీరు ఏడు చోట్ల మీ పేరు రాయించుకున్నారంటే అసలు Tenali ప్రజలు ఏ విధంగా దీన్ని చూస్తున్నారో నాకే అర్థం కావడం లేదు. ఏ ప్రాజెక్ట్ అయినా ఒక చిత్తశుద్ధి ఉండాలి. ప్రభుత్వంలో ఉంటాయి డిపార్ట్మెంట్ల మధ్యన సత్సంబాలు లేకుండా ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనం సమీక్షించుకుంటూ ఉండాలి. ప్రతి వారం వాటికి సమయం కేటాయించుకోవాలి. మీకు కేటాయించే సమయం లేదు మీ చేతుల్లో. మీరు ఎప్పుడు కూడా వ్యక్తిగత కారణాల వలన అనేక సొంత కార్యక్రమాలు చేసుకుంటున్నారు తప్ప, ఖచ్చితంగా డిపార్ట్మెంట్ నుంచి వచ్చే అధికారులతో పాటు మీరు సమీక్షించుకుని మంత్రి దగ్గరికి వెళ్ళి, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఈ ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలనే గట్టి విశ్వాసంతో మీరు ఉండుంటే డెఫినెట్గా ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ కార్యక్రమాలన్నీ జరిగేవి. అదేవిధంగా కొన్ని గ్రామాల్లో వాటర్ ట్యాంక్స్ కట్టి కూడా పైప్ లైన్ వేసుకోలేకపోయారు.
ఐదు సంవత్సరాల క్రితం నేను నిర్మాణం చేసిన వాటర్ ట్యాంక్స్ ఈ రోజు వరకు కనీసం పైప్ లైన్ ఇచ్చి ఓపెన్ చేసుకోలేని పరిస్థితి, దుస్థితి. అంటే ఒక గ్రామానికి మీరు పన్నెండు పదమూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి మీరు వాటర్ కనెక్షన్ ఇవ్వలేకపోయారంటే ఏం చెప్పాలి వీటి గురించి చెప్పండి. ఇసుకేమో విపరీతంగా దోపిడీ చేశారు. ఆ ఇసుక దోపిడీ వలన భూగర్భ జలాలు తగ్గిపోయినాయి. కొల్లిపర మండలంలో ఈ రోజున మనం ఇచ్చిన రక్షిత మంచినీటి పథకం ద్వారానే మంచినీటి సౌకర్యం ప్రజలకు అందుతోందంటే ఎవరు నమ్మరు. నది పక్కన ఉన్న గ్రామాల్లో కూడా ఇటువంటి పరిస్థితి వచ్చిందని. పర్యావరణాన్ని మీరు పూర్తిగా విమర్శి విస్మరించారు విస్మరించారు. భావితరాలకి మనం ఉపయోగపడాల్సిన వ్యక్తులుగా మనం మిగలలేదు, మన సొంతం కోసం మనం మిగులుతున్నాం తప్ప. అది చాలా పొరపాటు. ఏ ముఖ్యమంత్రి గారిని మీరు స్వయాన రెండుసార్లు ఆహ్వానించారు Tenali కి. ఏమన్నారు ముఖ్యమంత్రి గారు వచ్చి? మూడు వందల కోట్లు ఇస్తాను, ఆరు వందల కోట్లు ఇస్తాను, Tenali సిఆర్డీఏలో భాగం, ఇది బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఎక్కడ అమరావతి ఎక్కడుంది, Tenali ఎక్కడుంది? నేను మొట్టమొదటి నుంచి ఒకటే నేను కోరి మన Tenali ని మన Tenali ని గుంటూరుకి విజయవాడకి ధీటుగా మనం అభివృద్ధి చేయాలి. ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలి. అవసరమైతే ప్రజలు ఇక్కడ నివసించి అక్కడ పోయి పనిచేసుకుని వస్తారు, ప్రభుత్వ ఉద్యోగులతో సహా. అటువంటి ప్రాంతం మన ప్రాంతం. దాన్ని ఇంకా మనం అభివృద్ధి చేద్దామని ఒక కంకణం కట్టుకుని నేను చేసిన కార్యక్రమాలన్నీ కూడా మీరు నాకెక్కడో మంచి పేరు వస్తుందనే భావంతో చేయలేకపోయారు. చాలా తప్పు. ఇది ప్రజల కోసం మనం పనిచేస్తున్నాం, స్వార్థం కోసం కాదు. లో మా నాన్నగారు కానీ నేను కానీ ఇది మా కుటుంబంలో ఆరో ఎన్నిక మేము పోటీ చేసేది. చాలా అనుభవం ఉందని నేను గొప్పగా చెప్పుకోను, కానీ ప్రణాళిక మాత్రం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ప్రణాళిక Tenali కి మంచి పేరు తీసుకురావాలి, ఈ ప్రాంతానికి అటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలి. ప్రజలు చూపించిన నమ్మకాన్ని ఏనాడు కూడా మనం మన స్వార్థ రాజకీయాల కోసం ఉపయోగ ఉపయోగించుకోకూడదని నమ్మిన వ్యక్తిని నేను. సో ఈ ప్రాంతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా చాలా నిధులు తీసుకొచ్చాను, అన్ని శాంక్షన్స్ తీసుకొచ్చాను. అవసరమైతే సెంట్రల్ క్యాబినెట్, స్టేట్ క్యాబినెట్ నుంచి కూడా నేను తీర్మానాలు తెప్పించుకుని మన ప్రాంతానికి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చాను. రక్షిత మంచినీటి పథకం మండలంలోనూ పట్టణంలోనూ ప్రతి ఇంటికి చేరాల్సిన విషయం. ఈ రోజు వరకు వాళ్ళకి డబ్బులు ఉన్నా కూడా ఎందుకు పైప్ లైన్లు వేసుకుని ఇంటింటికి కుళాయి ఇవ్వలేకపోయారో సమాధానం చెప్పాలి. అదేవిధంగా తరతరాల నుంచి చాలామంది పెద్దలు కోరేది మన ప్రాంతానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ మనం ఏర్పాటు చేసుకోవాలని. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై రెండులో మనకి కొన్ ఒక ఒక రెండు వార్డులో ప్రయత్నం చేశారు. అప్పుడున్న టెక్నాలజీ ఉపయోగపడలేదు. ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ వచ్చింది. దీని గురించి ఒక ఏజెన్సీకి ఇచ్చి చాలా లోతుగా వాళ్ళు విశ్లేషించి సరైన రీతిలో వాళ్ళు మనకి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి సుమారు నూట ముప్పై కోట్ల రూపాయలతోటి Tenali కి భూగర్భ డ్రైనేజ్ పథకం, టెక్నికల్ శాంక్షన్స్, ఫైనాన్షియల్ శాంక్షన్స్ అన్నీ తీసుకొచ్చి ఆ రోజున ఆంధ్రప్రదేశ్ విభజన జరుగుతున్న సమయంలో ఆ సమ్మె వలన జియో మనం రిలీజ్ చేసుకొని చేయించుకోలేకపోయాం. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు, ఎందుకు ఈ విధంగా స్పందించలేదు? ఎందుకు ప్రభుత్వం నుంచి మీరు ఈ శాంక్షన్ తీసుకురాలేకపోయారని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా నందివెల్లి నుంచి పెదరావూరు నాలుగు లేన్ల రహదారి అన్ని పర్మిషన్స్, అన్ని శాంక్షన్స్, అన్ని నిధులు సేకరించి పెట్టాం. మరి ఎందుకు పూర్తి చేసుకోలేకపోయారు? ఇది కూడా ప్రజలు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా అదే అదే అడుగుతున్నారు. అన్నిటికన్నా విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, నేను ఆ రోజు ఒక శాసనసభ్యుడిగా రెండు వేల పద్నాలుగులో నేను దిగిపోయిన సందర్భంగా ఎన్నికల తర్వాత జూన్ మాసంలో రెండు వేల పద్నాలుగు Tenali Municipality లో సుమారు ముప్పై నాలుగు కోట్ల రూపాయల నిధులు సర్ప్లస్లో ఉన్నాయి. మరి ఆ నిధులతో పాటు మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి eleventh finance commission, twelfth finance commission నిధులు వచ్చినాయి. ఈ బిల్డింగ్ రెగ్యులైజేషన్ స్కీమ్ కింద, బీఆర్ఎస్ స్కీమ్ కింద మీకు చాలా డబ్బులు వచ్చినాయి. ఎక్కడ పోయినాయి నిధులన్నీ? ప్రజలకు ఎక్కడైనా ఉపయోగపడ్డాయా? ఎందుకు మీరు పైప్ లైన్లు వేయలేకపోయారు? ఎందుకు ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వలేకపోయారు? ఎందుకు ఇంకా సిమెంట్ రోడ్ల నిర్మాణం ఇంకా పూర్తి చేయాల్సి ఉంది? కాలువల నిర్మాణం కోసం మీరు కేవలం కక్కుర్తిపడి చిన్న చిన్న లాయకులకి మీరు కాంట్రాక్ట్లు ఇచ్చేసి ప్రజలకి అన్యాయం చేశారు తప్ప ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయలేదనే భావన ప్రతి ఒక్కరు వ్యక్తపరుస్తున్నారు. సో ఇది మీ విఫలం. మీ రాజకీయాల్లో ఎంతో గౌరవంగా జాగ్రత్తగా బతకాల్సిన ప్రాంతం Tenali ప్రాంతం. మీరు చేయలేకపోయారు. మీ అసమర్థత పాలన వల్లనే ప్రజలు ఈ రోజున ప్రభుత్వం పైన నమ్మకం పెరగాల్సింది పోయి తగ్గింది. కేవలం మీరు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం కదా అని నమ్మకంతో మీరు పరిపాలన చేస్తే అది అందరు కూడా ఆ విధంగా హర్షిస్తారని అనుకోవడం తప్పని నేను భావిస్తున్నాను. రాజకీయ పార్టీలు పరస్పరంగా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూనే ఉంటాయి. కానీ ఇదివరకు ఎలక్షన్లకి ఈ ఎలక్షన్లకి తేడా ఏంటంటే ఎక్కువగా సోషల్ మీడియా వాడుతున్నారు. సో సోషల్ మీడియాలో ఒక జాగ్రత్తగా చాలా ఆచితూచి స్పందిస్తే అది సమాజానికి మేలు జరుగుతుందని భావిస్తున్నాను. ఎందుకంటే యువత ఆవేశంగా అనేక సందర్భాల్లో మా జన సైనికులు చాలా డిసిప్లిన్గా ఉంటారు. కావాలని రెచ్చగొట్టి ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గురించి చేస్తున్న అనేక ఆరోపణలు సహజంగానే వాళ్ళు ఎమోషనల్గా రియాక్ట్ అవుతూ ఉంటారు. నేను అందరినీ కోరేది ఏంటంటే మనం ఒక మంచి డెమోక్రటిక్ సొసైటీలో ఉన్నాం. ఈ మూడు వారాలు మనం ఈ ఎన్నికల ప్రచారంలో అందరినీ గౌరవిద్దాం. ప్రజలు నిర్ణయిస్తారు ఏ విధంగా ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు పరిపాలన చేయగలుగుతారు, ఎవరికి ఎక్కువ ఆదరణ ఉంది, ఎవరు నిజాయితీగా పనిచేస్తున్నారు, ఎవరు విలువలతో కూడిన రాజకీయాలు చేస్తారనేది నూటికి నూరు శాతం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి జన సైనికులు అందరినీ కూడా నేను కోరేది, మీరు జాగ్రత్తగా మన పార్టీ సిద్ధాంతాల గురించి, మన భావజాలం గురించి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం గురించి మనం ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతామో ఆ విధంగా మనం తీసుకెళ్దాం. ఇతర పార్టీల పైన మనం వాళ్ళు చేస్తున్న విమర్శలకి మనం ప్రతి విమర్శలు చేయాల్సిన అవసరం ఈ ఈ రోజున మనకి అంత ఉందని నేను అనుకోవడం లేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం పాలిటిక్స్లోకి వచ్చిందే ఒక సుదీర్ఘమైన ప్రయాణం చేయడానికి. పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తూ ఉంటారు, ఒక ఇరవై ఐదు సంవత్సరాలు మనం కష్టపడి ప్రజలకి మంచి పరిపాలన అందించడానికి మన ప్రయత్నం మనం చేద్దాం. ఇది భావితరాలకు ఉపయోగపడే విధంగా జనసేన పార్టీ ఎప్పుడు కూడా మోల్డ్ చేసుకుంటూనే ఉంటాం మనం కొత్త కొత్త ఈ సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుని. సో దీని ఆధారంగా మీరందరూ కూడా చాలా చక్కగా ఒక మంచి విలువలతో కూడిన రాజకీయాల కోసం అందరినీ ఎంకరేజ్ చేసే విధంగా, అందరినీ గౌరవించే విధంగా మనం స్పందించాలని నేను భావిస్తున్నాను.
చూశారు కదా Nadendla Manoher ఏ విధంగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో అనేక మంది అనేక రకాలుగా సోషల్ మీడియాలో ప్రకటనలు చేసినా జన సైనికులు ఎవరు రెచ్చిపోవద్దని, వాటిని చూసి మీరు బాధపడినా తమాయించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే జన సైనికులు ఒక నిబద్ధతతో, ఒక క్రమశిక్షణతో ఉంటారని చెప్పి మనోహర్ చెప్పారు. అంతేకాదు, ఆయన Tenali పట్టణానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అందులో ప్రధానంగా రోడ్లు కానివ్వండి, అలాగే వైకుంఠపురం దగ్గర నుంచి పెదరావూరు, పెదరావూరు దగ్గర నుంచి మరి అటు నందివెలుగు వరకు కూడా రోడ్లు శాంక్షన్ చేయించుకొచ్చిన ఘనత తనదేనన్నారు. అంతేకాదు, రివేటింగ్ వాల్స్, కాలువలు మూడు కాలువలకి వాల్స్ కట్టించినటువంటి ఘనత తనదేనన్నారు. అంతేకాదు, తల్లి పిల్ల హాస్పిటల్ కానివ్వండి, అలాగే కూరగాయల మార్కెట్, ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు తన టైంలో చేశానని, వాటన్నిటిని తను గొప్పగా చెప్పుకోలేదని, సేవకుడుగా మాత్రమే చేశాను తప్పితే అదేదో తనకు పేరు వస్తుందని లేకపోతే తను గొప్పగా చెప్పుకోవడానికి చేసినవి మాత్రం కాదు. ఒక సేవకుడుగా, తన శాసనసభ్యుడిగా ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఆ Tenali పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే తపనతో చేసిందే కానీ తను పేరు వేసుకొని వాటి మీద ఏదో ఒక నాలుగు వంతెనలు కట్టేసి ఆ వంతెనకే తన పేర్లు పెట్టుకొని అదేదో గొప్పగా చెప్పుకోవటం సమంజసం కాదని, Tenali పట్టణం తను తను ఓడిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు పరిపాలించిన పాలకులు ఏం పరిపాలించారో, ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారో చెప్పాలని కూడా ప్రశ్నించారు. అంతేకాదు, తాను మున్సిపాలిటీలో నిల్వ చేసి వెళ్ళినటువంటి నలభై కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయినాయి. ఇప్పటి వరకు మళ్ళా ఏమి డబ్బు నిల్వ ఉన్నదో, ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, ఎన్ని నిధులు తీసుకొచ్చి ఇప్పుడు మనం చేసినటువంటి గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మీరేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అని చెప్పి మనోహర్ ప్రశ్నించారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali News.
వెనక్కి రావాలి, వెనక్కి రావాలి.
Audio Jungle.